పాడు జీవితము యౌవనం మూడు నాళ్ళ ముచ్చటలేరా.
నమస్తే అన్న. సుబ్బన్న.
కాదురా, ఎంతసేపు నన్ను ఈడ ఉండమని చెప్పి నువ్వు?
లేదన్నా, మా ఫ్రెండ్ కోసం అని.
సరేలే, గంట సేపు ఆయా. నేను ఏడ ఆడంటే ఎయిర్పోర్ట్లోంటి ఈడికి వచ్చిన, కారు బాడెక్కు తీసుకొని.
ఏమల్లన్నా. మళ్ళీ అన్న మాకు మా ఫ్రెండ్ అన్న.
ఎవరు పిల్లోడు?
ఫ్రెండ్.
మీ ఫ్రెండ్? ఏం చేస్తుంటావు బాబు?
నేను లారీ పోతాంటన్నా.
లారీకా? ఏమి ఇప్పుడు విషయం ఏమి?
10,000 లెక్క కావాలన్నా, అత్తగారి ఊరికి పోవాలంట.
10,000 లేదు నా దగ్గర. నేను డబ్బులు అసలు వడ్డీల గీయడమే మానుకున్నా కదా.
ఏమల్లన్నా, ఇప్పుడన్నా మా ఫ్రెండ్కి పిల్లలు బట్టలు తీసేయాలని.
బట్ ఇదేదో ఫోన్లో చెప్పింటే లేదని చెప్పేటాను కదా. ఇంత దూరం నుంచి పిలిపించి నేను అసలు
ఏం కావాలన్నా చెప్తున్నారంత ఎందుకు అర్జెంటు.
ఏ అంత అర్జెంట్ ఉందా ఇప్పుడు?
నా పండగ పిల్లలు కావాలా.
నా దగ్గర లేదు, ఉండు. ఒకడు ఉండాడు మా వాడే, ఫోన్ చేస్తా. వాడు ఇచ్చినాడా పర్వాలే.
సరేలే సరేలే అన్న.
అది వడ్డీ చెప్పినావు కదా ఎంత అనేది?
చెప్పినా అన్న, 10 రూపాయలతో చెప్పినానమ్మా.
అదే 10 రూపాయల వడ్డీమ్మా, ధర్మం వడ్డీ మళ్ళా మాది.
చెప్పినాలేనా?
మంచి మంచి కట్టుబాట్లు సార్.
అవునా, కరెక్ట్
హలో రే మళ్ళీ.
అన్నా చెప్పన్నా.
హలో.
అన్నా చెప్పన్నా.
10,000 డబ్బులు చాలా అవసరం పడింది, తీసుకొని వస్తావా? చాలా పని ఉంది కొంచెం.
ఏన్నా ఇప్పుడు అంత అర్జెంటు?
లేదు లేదులే, మనాళ్ళకే ఒకటి అవసరం పడింది, ఒక 10,000 కావాలా నీకు? వడ్డీ అయితే నువ్వు చెప్పిన వడ్డీ, దాని గురించి ఏమి ఇబ్బంది లేదు. ఒక తొందర రా తీసుకొని.
సరే సరే అన్నా, తీసుకొని వస్తాను.
సరే తొందర రా.
సరే అన్న.
వస్తాడు తీసుకొని.
అన్న.
వచ్చిన తర్వాత నెల నెల కరెక్ట్ వడ్డీ ఇవ్వాలా.
సరే, ఓకేనా?
నెలకు ఎంత అవుతుంది? 10 రూపాయల వడ్డీ అంటే నెలకు
1000 రూపాయలు అవుతాయన్న.
1000 రూపాయలు అవుతుంది.
సరే అన్న.
నమ్మకమే కదా మనిషి.
మనకి నమ్మకం అన్న.
ఏం ఊరికే అన్నిటికీ ఊ ఊ ఊ అంటున్నాడు అందుకు.
లే లే లే, మంచోళ్ళేనా,
లేదులేనా, గ్యారంటీకి ఇస్తానులేనా.
మాది ఎందుకంటే మేము చాలా కరెక్ట్ ధర్మంగా ఇచ్చాం.
నేను అందుకే అన్న.
10 రూపాయల వడ్డీ అనేది ఇప్పుడు చాలా ఎక్కువ ఇచ్చారు. మేమైతే మాత్రం అట్లా మాకు అవసరం లేదు మోసాలందు.
లేలేన్నా, అందుకే మా నువ్వు కూడా మంచోడు అని పిలుచుకొని వచ్చా అన్న.
టీ చెప్పు అక్కని అడిగి. నువ్వు ఉండు, టీ చెప్పి 3 టీ చెప్పు.
నాలుగు టీ చెప్తా అన్న. సరే అన్న.
ఉండు, 4 చెప్పు.
సరే అన్న.
మళ్ళీ వాడు వచ్చా 4 టీ.
సరే అన్న.
వాళ్ళ దగ్గర లేట్ అయితే తీసుకొని రా.
సరేలే అన్న.
ఏం బాబు ఎట్లుంది బిజినెస్, బాగుందా?
పర్వాలేదన్నా, ఒక రకంగా.
వీడేమి ఇంకా రాకపోయా, వచ్చానని చెప్పా.
చాలా దూరం పోయినా వీని కోసం అని మళ్ళీ రావాల్సింది వచ్చింది.
అర్జెంటులేనా ఏమనుకోద్దు. ఓకే సరే.
ఏ అత్తగారు ఊరిపోతున్నా?
అవునా?
మామూలే ఇంకా ఇబ్బందులు ఉంటాయిలే కానీ లేకుండే.
నమస్తే అన్నా, బాగున్నావా?
రారా దా. ఏం ఇంతసేపటికి వచ్చి నేను పక్కనే నెట్టున్నావు, ఇటు కూర్చో,
ఏడ పక్కన కూర్చుంటున్నావా అమ్మా?
వెనక్కి కూర్చో.
చెప్పున్నా.
ఏ మధ్య కనపరాకుండా ఉండవు?
ఏడ పనులు ఎక్కువైపోయినాయి, ఇంకా తిరగాల్సింది వస్తుంది అటు ఇటు అటు ఇటు, అందుకే లేట్ అవుతుంది.
హైదరాబాద్లో ఉండా అంటే టీ వచ్చింది తీసుకో.
ఏడ ఉంటేనే హైదరాబాద్లో
4 కప్పులు ఒకటే చేత కాదు. ఏం ఆ యొక్క ఇంత అధ్వానమైంది
ఏ ఒక ప్లేట్ తెప్పించుకొని ప్లేట్లో తీసుకురావచ్చు కదా. నాలుగు
లేదన్నా.
కాదు, టీ చూడు ఎంత పోసిచ్చిందో ఈడికే. ఏం మనం అంటే మరి ఊరు, అందుకే నా 4 ఒక్క చేత పట్టుకొని వచ్చాడు.
ఒకటి నలుగురికి వేసి ఇచ్చింది నాలుగు గ్లాసులు ఆమె ఏమన్నా ఇంక అట్లనే వేసి ఇచ్చినట్టుంది.
ఇంకేం చేస్తాం? లే లే లే, అందరికీ వేసి ఇచ్చిందన్నా.
ఈడ చూడు.
సున్ని కప్పు ఉంటుంది, టీ ఈడికింది.
అవునా? ఏం చేస్తాను
ఆ యొక్క చెప్పు ఈసారి నుంచి
చెప్తాను.
చెప్పున్నా, అర్జెంటుగా 10,000 తీసుకురామంటివి. నీకోసము అన్ని ఏటీఎంలని ఎక్కడ ఏటీఎంలో లెక్కలేదు, తిరిగి తిరిగి తీసుకొచ్చిన, అందుకే ఇంత లేట్ అయ్యింది.
లెక్కలు ఆడడం కాదు కానీ నా దగ్గర డబ్బులు లేకుండా ఉంటే ఇదో పిల్లోడి అంట వీడు మహేష్ కాదు గుర్తున్న అర్జెంట్ అంటే
చెప్పినావు కదా మన వడ్డీ గురించి అంతా.
తెప్పించి వడ్డీ చెప్పినాను.
ధర్మం ప్రకారంగానే వడ్డీ 10 రూపాయల వడ్డీ.
వడ్డీ నెల నెల టైం ఇంత టీకి ఇంకా ఏమి తాగుతావు అంతేలే, ఇంక వచ్చేది
ఒక 2 సార్లు తాగితే అయిపోయింది. అటు ఏం చేస్తాను చెప్పు. అడేమన్నా ఆమె నిండా పోసిచ్చిందా?
3 సార్లు తాగితే అయిపోతుంది టీ.
ఏం చేస్తాను, వాళ్ళు పోషిస్తారు.
ఏంది ఏం చెప్తా ఉన్నా, అరే ఇంత అధ్వానమా, ఇంత అధ్వానమైనా కానీ
చెప్పు ఆమె కొంచెం గట్టిగా.
చెప్తాను.
నెల నెల కట్టాల్సి డబ్బులు. తీ ఏం తీయలేకుండా ఉండవా?
మరి రావాలన్నా వద్దా జోబులో నుంచి?
ఎంచుకొని వచ్చినావా 10,000?
మరి లేకపోతే బాండ్ పేపర్ అగ్రిమెంటు
బా అదేంది కిందిది బాండు బిల్లా కాగితం కూడా కరెక్ట్ టెన్షన్ తెచ్చుకునేవి అంటే ముందే ప్లాన్ వేసుకున్నావా?
మరి
కరెక్ట్ అడుగుతారు తెద్దాం వీళ్ళకని.
మరి అంతే కదా మరి ఏదైనా లెక్కిచ్చేటప్పుడు అగ్రిమెంట్ ఉండాలి కదా.
అంతేలే కానీ నీ వ్యాపారం నీది
మరి వ్యాపారం చేసేటోళ్ళం అట్లనే ఉంటుంది.
ఇంకా ఏమేం చేయాలో నువ్వు కరెక్టే తెచ్చింటావు.
లేదు మళ్ళీ ఒకసారి ఎంచి ఇచ్చే మేలు కాదు.
500 ఎక్కువ నువ్వు వానిచ్చావా దాంట్లో?
పని ఏం లే, ఎందుకు పనిచ్చాం కానీ
చూడు బాబు, ఏం రా
చెప్పనా?
అవునా?
కేళ్ళ పిల్లోడు ఎవరో తెలియదు.
లేలన్నా, నేను ఉంటాలేన్నా, నేను ఉంటాలేన్నా, పర్వాలే, బాగా పట్టుకున్నా.
అదే నమ్మకం నువ్వు అడిగిన మాటతో జస్ట్ ఊరికి నోటు రాపించుకొని ఇచ్చాను అంతే. ఆ బిల్లా కరిపించుకొని ఇయ్యి, ఆ సంతకం పెడతాడు. పెన్న కూడా తెచ్చింటా? తెచ్చినావులే పెన్న కూడా.
అన్నీ ఇంకా మొత్తం ఏం పేరు బాబు నీ పేరు?
నా పేరు కృష్ణారెడ్డినా.
మీ నాయన పేరు?
బా అన్నీ సంతకం పెట్టించుకోరా ఆ బిల్ల కనిపించి మళ్ళీ మనం రాసుకున్నాంలే.
సరేలే.
మహాపాపి కురూపి నిన్ను చూడంగానే వచ్చు హై లెవెల్ బీపీ.
దా ఇక్కడ సంతకం పెట్టిడా.
ఆ బిల్ల పెట్టి ఆడ సంతకం పెట్టి పైన వాడితే మనం రాసుకున్నాంలే. 10 రూపాయలు వడ్డీ లేం, పెద్దగా ఏం కాదు. ఆడ పెట్టు.
కర్మరా దేవుడా.
ఏం ఇంగ్లీష్ రాదా?
చదువుకోలేనా?
చదువుకోలేదా?
ఏం పని చేస్తుంటావు?
డ్రైవర్ అన్నా.
డ్రైవర్గానా? ఎవరు?
లారీకి పోతుంటా అంటే డ్రైవర్ అత్తాలింటికి పోతాడంట, పండగ ఉంది నీ పిల్లలకు బట్టలు అందు కావాలా అంటే సరే సర్లే అని పిలిపించి. నేను ఇప్పుడు మామూలుగా అయితే ఫారిన్ పోతానా,
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
మళ్ళీ నేను 6 నెలల వరకు రాను, నెల నెల వడ్డీ కాబట్టి ఇప్పుడు ఏమంటా అంటే నేను 6 నెలలు రాను కాబట్టి ఒక 6 నెలల వడ్డీ ముందే పట్టుకుంటా.
సరే అన్న.
అది మళ్ళీ నువ్వు 6 నెలల తర్వాత మళ్ళీ నువ్వు నెలకు వడ్డీ ఇయ్యి. ఇప్పుడు 6 నెలల వరకు అయితే నువ్వు ఇవ్వాల్సిన పనిలే.
సరే అన్న.
అది 2000, 3000, 4000, 5000, 6000 చూడు.
మన 6 నెలల వరకు వడ్డీ లేకోకుండా 9,000.
మళ్ళీ ఏదైతే న్యాయం న్యాయమే ఉండాలి ఎవరికైనా కానీ. ఇదో 6000 పెట్టుకో, 4000 ఉంది. ఈ అది బ్యాండ్ బిల్ల పెట్టుకున్నావు కదా, ఈ 4000 తీసుకో.
తీసుకున్నాను బాగా.
ఓకేనా?
ఈ 4000 తీసుకొని నువ్వు పో. నువ్వేమంట చూస్తున్నావు?
ఏమన్నా కమిషన్
ఏం కమిషను?
ఏమన్నా
ఓ పిలుచుకొచ్చినందుకనే, మీ ఫ్రెండే కదరా,
ఏమన్నా మనకుంటాయన్నా ఖర్చులకి.
ఏం కమిషన్ అంటున్నాడు మళ్ళీ ఎట్లా?
అన్న ఇప్పుడే 6,000 పోయింది.
అదే నేను బాధపడుతాను ఇప్పుడే నువ్వు చూడు ఇంకా మళ్ళీ కమిషన్ అంటే ఒకసారి ఆలోచించు.
కొట్టు టైం తెరిచినారన్నా.
ఇంకా మాట్లాడాక ఇంకా అర్థమైందిలే. ఏం ఎక్కువ వద్దులే, ఒక 1000 ఇచ్చానులే.
1000 రూపాయలు అట్లా.
మనసన్నదే లేదు.
మొత్తానికి బాగానే ఉంది, నీదే ఛాన్స్ బాగుంది.
ఏం ఛాన్స్ అన్నా?
నీదే.
ఏముంది, ఫ్రెండ్ అని చెప్పి పిలుచుకొచ్చినావు, 1000 రూపాయలు కమిషన్ తీసుకుంటే ఇంకేం కావాలి చెప్పు.
ఇంకా అంతే, ఫ్రెండ్ ఫ్రెండ్ అన్నట్టుంది, 1000 రూపాయలు కమిషన్ పోయినా.
10 నిమిషాలకు.
అస్సలు మర్చిపోయినా తెలుసా, నేను యా నుంచి వచ్చిన ఎయిర్పోర్ట్లోనే.
అవునా అవునా
ఆ నుంచి బాడే కారు వేసుకొని వచ్చిన అద్దెకు తీసుకొని. ఎంత అయింది తెలుసా?
అవునా ఓయమ్మా
3000 అడిగినాడు వాడు. ఇంకా సరిపోయినట్టు ఉంటుంది, నువ్వు చేసే వ్యాపారాలు ఇట్టంటాయి. అదేదో నిన్న చెప్పింటే సరిపోయేది.
అవునన్నా ఏమో మామూలు
ఇంక ఇప్పుడు ఇది తీసుకుంటే ఇంకా ఏంది ఇంకా ఉండేది చెప్పు.
ఏమోలే
ఏమోలే బాబు, ఒక 1000 రూపాయలు తీసుకుంటాను, దానికి పోనీకి రానికి
చాలా ఫోన్లే అన్న తీసుకోనిలే.
ఉంటుంది. ఇంకా
స్నేహానికే విలువ మారింది నేడు.
నవ్వుతాండు, నువ్వు తీసుకున్నావు, నీది నువ్వు కానిచ్చండు. ఎక్కువ తీసుకుంటే మళ్ళీ ఆ పిల్లని నువ్వు కష్టపడి పిలుచుకొచ్చేందుకు ఇంకా కాదు.
ఏం చేస్తాను లేదన్నా, మా అన్న పర్వాలేదు ఫ్రెండ్.
పర్వాలేదా, అందుకే నేను 1000 తీసుకున్నా, లేకపోతే ఎక్కువ తీసుకోవాల్సింది.
అవునా మంచిగా మంచిగా కాబట్టి నీ దగ్గర ఇంటికి వచ్చినది.
కదా నీ మీద పట్టుకొని 10,000 ఇస్తానేది మరి ఊరికేనా చెప్పు.
మంచోని కాబట్టి ఇంత నమ్మకం ఇది ఇదనే. సర్లే, టిఫిన్ గిఫిన్ ఏమైనా తెచ్చావా?
వద్దులేనా, వద్దు వద్దులేనా, ఇంటికి వెళ్తలే.
వద్దని కాదు, మా దగ్గరికి వచ్చాక కొద్దిగా ఆచారాలు సంప్రదాయాలు ఉంటాయి.
ఏదన్నా కొంచెం మంచి మర్యాదలు
నువ్వు వద్దనే కానీ మేము పెట్టించే రకం.
ఏమొద్దన్నా, తినొచ్చిన ఇంటికాడ.
తినొచ్చినావా? టిఫిన్ ఏమన్నా ఇచ్చాదేమో ఒకసారి అడుగు, ఆమె ఇచ్చదా?
అడుగుతా, అడగొచ్చా ఒక 2
నీకు తెలుసు కదరా ఎక్క హోటలు.
తెలుసు తెలుసున్నా.
నిమిషాలనా అడగొచ్చా?
అడిగిరా పో.
సర్లే ఒకసారి పోయి అడిగిరా. టిఫిన్ ఉంటే 4 ప్లేట్ టిఫిన్ చెప్పు ఆమెకు, దోశ.
టిఫిన్ అనేది తెచ్చాడు మళ్ళా వచ్చిపోయి. జాగ్రత్త ఖర్చు పెట్టుకో నువ్వు, ఊరికి అది ఇది అని
సర్లేనా.
టిఫిన్ లేదంటుంది అమ్మ, టిఫిన్ లేదంటుంది.
చెప్పి. ఏంట టిఫిన్ లేదు,
ముందుదే 800 బాకీ అంట,
ముందు 800 బాకీ ఉంటామారా మనం.
ఏ ఇచ్చిందా ఆమెకంతా? ఏం బాకిన్నావు ఆమెకు?
ఏదో ముందు నుంచి మీరు కట్టలేదంట, దొంగపోతున్నారని టిఫిన్.
మేం కట్టలేదా? ఏందిరా నువ్వేమన్నా ఎప్పుడన్నా చేసి కట్టకుండా పోయినావా?
ఏమన్నావు నాకు అంత గుర్తుకు రాలే. ఉంటాయి చాలాసార్లు ఎగ్గొట్టి పోయినావు ఆమెకు లెక్కలు ఇవ్వకుండా టీలు టిఫిన్లు చేసి మనము.
ఎగ్గొట్టిపోయినావు నాకు. మనం ఈ ఉండే బిజీ షెడ్యూల్లో కొద్దిగా మర్చిపోయిపోయినా పదాలు నేర్చుకోరా.
అదే మర్చిపోయినావు. అదే ఇంకా
ఎగ్గొట్టింటేది ఏంది? ఏనా బాండా?
ఏది ఎట్లున్నావు? ఏంది ఇయ్యాలకి నువ్వు అట్లున్నావు?
ఏ అనుకోకుండా వచ్చింటుంది లేనంగా.
ఏమంటే
ఏం చేయలే, కొద్దిగా పని ఇంటి వచ్చి నేను కలుసుదాంలే మళ్ళా.
ఎప్పుడు?
కొద్దిసేపు ఉండు, నేను మాట్లాడతాలే నీకు. కలుసుదాం వచ్చలే.
సరేలేదు, పోయేస్తే
సరే పోయి రాపో. కొద్దిగా ఏరే పిల్లుంది సమస్య అంటే కొద్దిగా.
ఎవరు ఆపలేదేనా?
అటులండి. సర్లే మళ్ళీ వచ్చలే నేను ఫోను.
మా అమ్మ అలా ఎక్కడికి 800 800 ఉందంటన్నా.
ఇప్పుడు ఎంత ఉంది అంటారా బాకీ? 800?
ఇప్పుడు టిఫిన్ అడిగితే అమ్మ వేయలే.
నేనేం చేయాలనా, నాకెళ్ళి అందరం చేసిందే, నువ్వు చేసింది కాదు.
ఇది నేను చేసిన బాకీ ఉండదేమో బా.
ఎట్లా ఇట్లా వడ్డీలకు వేయడానికి పిలిపించింటాం ఎవరినో కొన్ని, వాళ్ళకి లెక్కలు ఇచ్చాము, బిజీ బిజీగా పోతాము, ఇంకా మర్చిపోయిపోయి ఉంటాము బిజీ వల్ల.
సరే 800 లెక్కదే దాంట్లో.
దేనికి
6000 లెక్కంది కదా, ఎక్కడికి ఇద్దాం మళ్ళా.
నేను ఇయ్యను, రూపాయి కూడా ఇయ్యను. 6,000 నేను ఎందుకు ఇచ్చా?
ఏం ఇంత అధ్వానంగా తయారైనావు?
లేదన్నా, నాది వడ్డీ వ్యాపారం, ఏదైనా నేను కరెక్ట్గా చేస్తా బిజినెస్, ఇట్లా చేయను నేను.
800 నేనేం చేసింటా, నువ్వే ఎక్కువ చేసింటావు.
ఎందుకు లేదా అన్ని నీకు పిలిపించినవే కదా, నేనేం పిలిపియలే కదా. నువ్వు ఫోన్ చేస్తే నేను వస్తున్నాను అంతే.
ఇప్పుడు ఆ యొక్క సిగ్గు మానం తీర్చాది డబ్బులు కట్టకపోతే.
ఏం కాదులే కట్టు, నువ్వే ఇయ్యలే, లేదంటే మళ్ళీ ఇద్దామని చెప్పులే ఆమెకు.
మళ్ళీ ఇప్పటికే 5-6 సార్లు అని చెప్తున్నావు, మళ్ళీ ఇద్దామంటే ఆ టీ చూడు ఎంత వచ్చిందో గ్లాస్లో.
అందుకే అట్లా చేసి ఇచ్చింది ఇంకా ఆమె.
సర్లేరా అది 1000 రూపాయలు
ఆ పని నాయన.
ఆయన కోట టైం అయింది, అది లెక్కిచ్చాడే నువ్వు మరి.
ఆ యొక్కకి 500 ఇచ్చాలి, మిగిలింది మళ్ళీ ఇద్దామని చెప్పు.
లేదన్నా, వారం నుంచి చూడక లెక్క నీకు వారం క్యాష్ చెప్తున్నారు, టైం అయింది.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చినబో.
ఆ 800 లెక్కి పో. దో ఆ చిల్లర కూడా పెట్టుకోమని చెప్పు, మళ్ళీ ఈసారి టీ తాగినప్పుడు అందు ఉంటుంది.
సరేనా?
చీనా బతుకు తగలయ్యా.
పెట్టుకోలేక మేము మర్చిపోతాం కానీ ఎగ్గొట్టేటోళ్ళం కాదు. 200 కూడా నీకెళ్ళే పెట్టుకోని చెప్పు.
సరేనా?
ఏం మనుషులు మరి అంత అధ్వానంగా మాట్లాడుతుంది.
నువ్వు నా ముందుంటే
ఉండు, మీ ఫ్రెండ్ రాని కట్టిరమ్మ తొందరగా. ఉండు, మీ ఫ్రెండ్ రాని కట్టిరమ్మ తొందరగా.
అన్న.
ఇంకేం మరి అవి చూసి
ఇచ్చినావా ఒక 200 ఇంకా పెట్టుకోమని ఎట్లే.
పెట్టుకోమని చెప్పిన, మళ్ళీ ఎప్పుడన్నా వచ్చినా.
మళ్ళీ ఏదన్నా టీలు టిఫిన్లు చేసినప్పుడు ఉంటుందిలే అడ్వాన్స్గా ఆమె దగ్గర.
సరే పెట్టుకో. 6 నెలల వరకు అయితే వడ్డీ లేదు, ఏం లేదు. 6 నెలల తర్వాత మాది నెలకు
ఇంకా 1000 రూపాయలు వడ్డీ ప్రతి నెల మళ్ళా.
1000 రూపాయలు 1000 రూపాయలు కట్టాలా. 1000 పెట్టుకొని కొద్దిగా చూసి జాగ్రత్త ఖర్చు పెట్టుకో.
అత్తారింటికి పోతున్నావు కదా, జాగ్రత్త.
మళ్ళా తాంటికి పోతాం పిల్లలకు
పిల్లలకు ఏదన్నా బట్టలు కొనుక్కొని పూలు పండ్లు ఏమన్నా తీసుకొని పోయి ఇంటికి, లేకపోతే పిల్లలు ఏడుస్తారు.
మళ్ళీ ఏడుస్తారు.
ఇంకా
సొంత పాడెను నీకు నువ్వే మోసుకున్నావా.
మళ్ళీ టైం అవుతుంది.
పోతానా?
బస్సు టైం అవుతుందిలే, పోయి ఇంకా.
టిఫిన్ ఏదో టీ తాగుతుంది, టిఫిన్ చేయండి.
వద్దులేనా సార్, ఇంటికాడ తినేసినా.
సరేనా, పోయొచ్చాను.
సరే.
ఏమిరా మా ఇంట్లో 10,000 ఇస్తే
ఏంది బాగా తింటుంది మహేష్ గారు.
అదే కదా అమ్మ, 10 నిమిషాలు
1000 రూపాయలు వాడేంద్రా దాంట్లో 500 ఎక్కిరన్న కానీ వడ్డీలకి ఇప్పించాడు, మనం కమిషన్ ఇప్పించంటావు.
ఇయ్యడు. వాడెందుకు ఇస్తాడు? వాడెందుకు ఇస్తాడు ఏమి?
వాడేమో నువ్వు ఇచ్చివే,
నేనెందుకు ఇచ్చా? నేను వ్యాపారం చేస్తానేది ఊరికి నేనెందుకు ఇచ్చా లెక్క?
మనం తినేది కదా టిఫిన్ చేసిన లెక్క. దాంట్లో 500 నీకేమి లాస్ట్కు
అవన్నీ కాదు, నీది అదంతా మధ్యలో. నేనెందుకు ఇచ్చాను? కావాలంటే చెప్పు, 1000 రూపాయలు ఇచ్చాను, నువ్వు బాండ్ రాసి నాకు
ఏమోలే.
వేసేసాడు, బాగా వేసేసాడు.
10 రూపాయలు వడ్డీ ఎందుకు ఇయ్య?
ఏదేది లెక్క 6000 చూపి చూద్దాం ఒకసారి.
నేను ఓ అమ్మ చూపించి తీసుకుందామా నేనా?
నేను అట తీసుకుంటా చూపి
ఇద్దో చూడు,
ఎంచుదంట.
ఎందుకు ఎంచి? నువ్వే కదా 6000 ఇచ్చినావు.
నేను ఏం చేయంతే ఇచ్చతే, నేను ఏం కాదులే ఇచ్చతే.
నువ్వు ఎంచే కదా నాకు 6000 ఇచ్చినావు.
ఇప్పుడు వడ్డీకి అన్ని నాకు తెలిసిన కాబట్టి నేను ఇప్పించిన. అదే నువ్వు డైరెక్ట్ 10 రూపాయలు వడ్డీకి ఇచ్చుకుంటావా?
అయితే నేను 20కి ఇచ్చింది.
అచ్చా దట్టా.
నువ్వు అని చెప్పి నీకు తెలిసిన వాళ్ళు అని చెప్పి నేను 10కి ఇచ్చిన, లేకపోతే 20 రూపాయలు అది ఎట్లయితుంది?
అవన్నీ కాదులే, సరి 3000 తీసుకున్నానులే పెట్టుకో. ఇచ్చినందుకు మళ్ళీ ఇచ్చాలే.
అబ్బా, చిన్నప్పటి నుంచి చూస్తున్నా, ఎప్పుడైనా సరిగ్గా పంచావురా?
నువ్వు 2000 తీసుకో, నాకు 4000 ఇంకా.
ఏం కాదు ఏం కాదు.
అప్పుడు నీకు 4000, నాకు 3000, ఇది ఎక్కడ న్యాయం చెప్పు?
ఏ నేనేం యాన్ని ఎంత దూరం నుంచి వచ్చినా దాన్ని బాడిగలు ఇవేం వద్దా?
ఇంకా నువ్వు వచ్చి బాడిగలకు అని చెప్పి 3000 తీసుకుంటే కష్టం మళ్ళీ నా కాడ.
6000 సర్లే, బాండు బిల్ల ఎత్తి పెట్టుకో.
అవి ఎత్తి పెడతానులే, అవి ఆడికి పోతాయి, బాండు మన కాడికి పోతుంది. కానీ
ఎవరు ఇచ్చారు ఈ కాలంలో 10 రూపాయలు వడ్డీకి? కాబట్టి ఎట్లా ఇచ్చా, 20కి ఇచ్చా అంట. ఎవరు తీసుకుంటాడు 20కి?
20 మరి న్యాయమైన వడ్డీనా 20 రూపాయలది?
సర్లే జోలో పెట్టుకోండి నువ్వు.
ఇప్పుడు 10 రూపాయలకి అలా పోయినాయి. ఇంకా నువ్వని ఏందో మనోళ్ళు తెలిసిన వాళ్ళు అంటే 10 రూపాయలకి ఇచ్చిన నేను.
నేను కూడా ఎంతమందితోనే ఇప్పించా వడ్డీలకు, ఎందుకు నీ కడుపు కొట్టడం ఎందుకని అంతే.
సరే సరే అయితే పోయొచ్చా, నాకు పని ఉంది ఇంకా.
సర్లే. పో.
మెల్లగా ఎలాగోలా బతికేయటానికి రాలేదు, ఉచ్చపోయించడానికి వచ్చాను.